పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఉన్న చాకలి వీరన్న విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో చాకలి వీరన్న విగ్రహము ఉన్నది. కొన్ని ఏండ్ల నుండి ఈ విగ్రహం ఇక్కడ ఉన్నది. ప్రతి సంవత్సరం ఈ విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేస్తాము. చాకలి వీరన్న విగ్రహం కదంబాపూర్ గ్రామంలో ఉండడం మాకు ఎంతో సంతోషంగా ఉందని, మేము ప్రతి సంవత్సరం తప్పకుండా పూజలు నిర్వహిస్తామని మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే నువ్వు అంటావు కానీ నేను దొడ్డు కూడా వస్తాను, పొలం కాడ, పొలం మోటార్ కాడ కూడా పోను.
నేను నువ్వే అనగా అది
ఏ, అంటే నువ్వు మో- మోటార్ కాడ తిరగ మేము చూస్తున్నాం ఏంది?
అటు చూడు తను మనం వీడియోలో మంచిగా పడే మాట్లాడు. ఇప్పుడు
ఫోటోలు కొట్టు.
ఇప్పుడు ఒకసారి చేద్దాం కదా, ఐటమ్ ఉన్నట్టుగా అట్లా అంటాను కదా,
ఒక్కటే రా అన్నవరే, అవి ఒక్కటే రా అయితే ఇప్పుడు అంటావు.
అంతేనా?
అడగన్నానే అడిగిన నేను
నువ్వు
మళ్ళా
అని అంటాడు.
పట్టుకోరా.
ఇంకా ఇది వీడియో సూపర్ వస్తుంది. దీపం వీరన్న దేవునికి ఆరతి.
అటు చూడు తమ్ముడు,
మన సుందరమ మండలం కదంబాపూర్ గ్రామం, మరి తొగరాయ గ్రామం, ఇక్కడ ఉన్న రైతులు మరి ఇక్కడ ప్రతి సంక్రాంతి మేము ఎప్పుడైనా ఈ రైతులం కానీ ఇక్కడ చుట్టూ ఉన్న ప్రజలు కానీ మేము అందరం కలిసి మరి సాకలి ఈరన్న ఇక్కడ ఇప్పుడు తాత వందల సంవత్సరాల నుంచి మా తాతల నుంచి కూడా ఇక్కడ చాలా పెద్ద ఊరు ఉండేదట.
వీరన్న దేవుడు.
తాతల నుంచి కూడా ఇక్కడ సాకలి ఈరన్న అప్పుడు మరి ఆ ఊరు ఉన్నప్పుడు ఇక్కడ నిలిచిండు. మరి అప్పుడు ఈ దేవుని ఎవరు కూడా ఇక చేయలేకపోయారు. మేము అందరం రైతులను గుర్తించి ఎప్పుడు ప్రతి సంవత్సరం మరి ఈ సాకలి ఈరన్నను మేము వేలుకుని పండుగ దీనికి దేవుని ప్రతి సంవత్సరం చేస్తాం. చేస్తేనే మాకు ఇక్కడ చుట్టూ ఉన్న రైతులకు కూడా మాకు అనుకున్నది అనుకున్నట్టుగా మరి కోరుకున్నది ప్రజలు కోరుకుంటే కోరుకు కోరుకున్నట్టుగా అందరికీ మరి దేవుడు మాకు అచ్చాయం ఇచ్చిండు. మరి అందుకే ప్రతి సంవత్సరం మేము అందరం రైతులం కలిసి ప్రజలం కలిసి ఇక్కడ దీన్ని ఈ సాకలి ఈరన్నను వేడుకొని మేము పండుగ చేస్తాం. మరి ఇక్కడ ఈ దేవునికి మరి ఎప్పుడు బహిరంగ ఉన్నాడు కాబట్టి మరి అధికారులు కానీ ప్రజలు కానీ ఇక్కడ ఎవరు కానీ ఈ దేవుని చిన్నగా ఒక గుడిలాగా ఏర్పాటు చేయాలని మేము ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నాం, ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నాం. తప్పకుండా ఈ దేవునికి ఒక గుడి చిన్నగా గుడి కూడా నిర్మించాలని చెప్పడం చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ దేవుడు ఎవరు ప్రజలు కానీ రైతులు కానీ ఇక్కడ కోరుకున్నది కోరుకున్నట్టుగా మరి అనుకున్న అనుకున్నట్టుగా దేవుడు మొక్కితే తప్పకుండా అది అవుతూ ఉన్నది కాబట్టి ఈ తప్పకుండా ఈ దేవుని గుడి కట్టేయాలని అందరూ కోరుకుంటూ ఉన్నాం.
పరమిత్తాడు.
పాడండి పాడు.
వాడని ఏం కాదు, పిల్ల పాపలతో పాడి పంటలతో అందరూ చల్లంగా ఉండాలని కోరుకుంటూ మరి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.